ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబాలు రెండు. ఒకటి, ఏలూరు చాణక్యపురి కాలనీ నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం. ఈ కుటుంబం ఈ మాసం 2 ఎపిసోడ్స్ సహకరించారు. అలాగే ఒంగోలు అదనపు జాయింట్ కలెక్టర్ శ్రీ ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, శ్రీమతి సుదర్శిని గారు ప్రభువు వారి కుటుంబంలో చేసిన మేలును బట్టి కృతజ్ఞతగా ఎపిసోడ్ సహకారం ఇచ్చారు. దేవుడు ఈ కుటుంబాలను దీవించినట్లు ప్రార్థించండి. మత్తయి సువార్త వాక్య ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను. నాకు దీవెనకరంగా ఉన్నాయి. అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ఈ వాక్య ధ్యానాలు ముగిసే నాటికి అనేకులు ప్రభువు యొక్క రాజ్యంలో చేర్చబడులాగున నా ప్రార్థన. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ఉపదేశ ప్రసారానికి మీ దాసుల కుటుంబాలు సహాయం చేశాయి. వారి నిమిత్తం ప్రార్థిస్తున్నాను. చాణక్యపురి కాలనీ నివాసితులు విశ్వాసులుగా ఉన్న ఈ జంటను, బిడ్డలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, వారి బిడ్డలు మీరు చేసిన మేళ్లకు కృతజ్ఞతగా సహకరించారు. ఈ కుటుంబాన్ని దీవించండి. ప్రత్యేకంగా నేటి వాక్య ధ్యానం మాలో ఆలోచన పుట్టించినట్లు చేయండి. వాక్యము హెచ్చరిక చేస్తోంది ప్రభు. వాక్య హెచ్చరిక గ్రహించుటకు సహాయము చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 9వ వచనం మీ ఎదుట ఉంచుకోండి. 9 నుండి 21 వచనాల వరకు ఒక సందర్భాన్ని వివరిస్తున్నాడు. ఆ సందర్భం, విశ్రాంతి దినాన యేసు ఒక వ్యక్తిని స్వస్థపరచుట.
ఆ వ్యక్తిని స్వస్థపరచ విషయంలో జరిగినటువంటి సంభాషణ. ఆ సందర్భాన ఆయన చేసిన స్వస్థతా కార్యములను చూచి ఆయనను సంహరింప ప్రయత్నం మొదలుపెట్టారు. అది తెలిసి ప్రభువు వారి మధ్యలో నుండి వెళ్ళిపోయారు. అక్కడ లేఖనం నెరవేరిన విధానం, యెషయా ద్వారా చెప్పబడిన లేఖన నెరవేర్పు ప్రస్తావించబడింది. దీనిలో చాలా పాఠాలు ఉన్నాయి. ఒకవేళ నేను ఈ దినం ముగించలేనేమో కనుక శ్రద్ధగా ఆలకించండి. 12వ అధ్యాయం 9వ వచనం మత్తయి సువార్త. ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చెయ్యి గలవాడొకడు కనబడెను. చూడండి, ఈ పదాలు ఒక్కొక్కటి మనం చూస్తున్నప్పుడు ఆయన అక్కడ నుండి వెళ్ళెను. ఎక్కడ నుండి వెళ్ళెను? ఆయన అక్కడ నుండి వెళ్ళెను. ఆ అక్కడ నుండి అనే పదం ఈ శాస్త్రులకు, పరిసయ్యులకు, ప్రభువుకు సంభాషణ జరిగిన స్థలాన్ని సూచిస్తుంది. యేసు వారి మధ్య నుండి వెళ్ళి సమాజ మందిరానికి వచ్చాడు. అది కూడా వారి సమాజ మందిరము. ఎవరి సమాజ మందిరం? ఎవరైతే ఇంతకుముందు ఆర్గ్యుమెంట్స్ చేశారో వారికి సంబంధించిన సమాజ మందిరం, వారు అటెండ్ అయ్యేటువంటి సమాజ మందిరం. వారికి యేసు చక్కటి వాక్యముతో జవాబిచ్చాడు. కానీ వారిలో మార్పు రాలా, వారిలో మార్పు రాలా. సమాజ మందిరంలో ఊచ చేయగలిగిన వాడు ఒకడు అక్కడ కనపడ్డాడు. జాగ్రత్తగా చూడండి, యేసు వాడిని చూచాడు, శాస్త్రులు పరిసయ్యులు వాడిని చూచారు. యేసునొద్దకు వచ్చి సంభాషణ మొదలుపెట్టి ప్రశ్నిస్తున్నారు. ఈ పై వచనాల్లో ఏమని రాశాడంటే, యేసుక్రీస్తు ప్రభు కనికరం కోరుతున్నాను అనేది రాశాడు. కనికరం కోరుతున్నాడు అన్నప్పుడు ఊచ చేయగలిగిన వాడిని చూచి కనికరించకుండా ఉండలేడు. That is his character.
కాబట్టి యాంటిసిపేషన్, ముందస్తుగానే ఊహించి వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చేసారు. వచ్చి ఏమని అడుగుతున్నారు తెలుసా? వారు ఆయన మీద నేరం మోపాలని ప్రశ్న ప్రారంభించారు. You can understand the evil heart of the scribes and Pharisees. శాస్త్రులు పరిసయ్యుల యొక్క హృదయం ఎంత చెడ్డదంటే, మరొకడి మీద నేరం మోపటానికి ఆ వ్యక్తి ఇచ్చే జవాబును ఆయుధంగా వాడుకోవాలనే ప్రయత్నం. జాగ్రత్తగా చూడండి, యూదులు మొట్టమొదటి నుంచి ఈ కుట్ర విధానం ఆ నాయకులు చేస్తూనే వచ్చారు. హృదయము అన్నింటికంటే మోసకరమైందండి, గుర్తుపెట్టుకోండి. మనిషి పైకి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నట్టుంటాడే, ఆ ప్రశ్నల వెనుక, సంధించుట వెనుక ఉన్న ఉద్దేశ్యం భిన్నంగా ఉంటుంది. అక్కడ ప్రశ్న విశ్రాంతి దినాచారము వీరుట గూర్చినటువంటి ప్రశ్న. కానీ ఇక్కడ అడుగుతున్నాడు, విశ్రాంతి దినమున స్వస్థపరుచుట న్యాయమా అని అడిగారు. క్వశ్చన్ చూడండి, విశ్రాంతి దినాచారం మేరొచ్చా అని అడగాలి. కానీ అలా అడిగితే మీకు తెలియదా అంటాడు. అందుకే ఆయన ఏం చేయబోతున్నాడో, ఆయన యాటిట్యూడ్ ఏంటో, ఆయన హార్ట్ ఏంటో వీరెరిగి ఉన్నారు కనుక అంటున్నారు, విశ్రాంతి దినమును స్వస్థపరచడం న్యాయమా? కవ్వింపు, కవ్విస్తున్నారు, యేసయ్యను కవ్విస్తున్నారు. ఇదిగో అక్కడ చేసి వచ్చావు కదా, ఇప్పుడు ఇక్కడ ఈడున్నాడు ఊత చేయగలిగిన వాడు, ఇది మరి విశ్రాంతి దినాన స్వస్థపరచడం న్యాయమా? ఆయన న్యాయమా అంటే వాడిని బాగు చేయాలి. బాగు చేస్తే మరలా విశ్రాంతి దినం నువ్వు అతిక్రమించావు అని ఆయన మీద మళ్ళా పబ్లిక్లో ఇంకోసారి నిందయ్యొచ్చు. న్యాయమే అన్నాడు అనుకోండి, పబ్లిక్ కన్ఫెషన్ అవుతుంది. విశ్రాంతి దినమున స్వస్థపరచడం న్యాయమే అంటే ఇదిగో ఈయన ధర్మశాస్త్ర వ్యతిరేకం ప్రజల్లో చెప్పుకుంటారు. అన్యాయం అన్నాడు అనుకోండి, ఇదిగో ఇందాక అక్కడేమో కనికరం కోరుతున్నాను అన్నాడు, ఇటు వచ్చేమో అన్యాయం అంటున్నాడు అంటాడు. ఈ మత నాయకుల యొక్క నాలుకలు టూ షార్ప్ అండ్ ఎడ్జ్డ్ సోర్డ్స్, రెండేపులు పదును పెట్టుకుంటారండి. కొందరు చాలా జ్ఞానంగా మాట్లాడుతున్నాం అనుకుంటారు, అందులోనే వాళ్ళు కుయుక్తిలో జ్ఞానులు పట్టుబడతారని రాసింది వాక్యం.
ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళు? యేసయ్యతో మాట్లాడుతున్నారు, సృష్టికర్తతో మాట్లాడుతున్నారు. జ్ఞానమిచ్చిన దేవునితో వారి యొక్క తంపీలు మారి అజ్ఞానంతో వారి ప్రశ్న వేస్తున్నారు. వారు ఆయనను శోధిస్తున్నారు. అందుకు ఆయన ఇచ్చిన జవాబు అద్భుతం. యేసు ప్రభువు చాలా చిన్న చిన్న జవాబులు ఇచ్చినా చాలా గంభీరమైనటువంటి జవాబు అందులో ఉంటుంది. విశ్రాంతి దినమున స్వస్థపరుచుట న్యాయమా అన్నప్పుడు హ్యుమానిటీ రిలేటెడ్ క్వశ్చన్ ఇది. మానవులకు సంబంధించిన ప్రశ్న వాళ్ళు అడిగారు. దానికి ఆయన జవాబు చెప్పాడు, చెంపదెబ్బ కొట్టినట్టుగా. విశ్రాంతి దినమున ఏ మనుషునికైనా ఒక గొర్రె ఉండి మీలో అది విశ్రాంతి దినమున గుంటలో పడితే దాన్ని పట్టుకొని పైకి తీయడా? ఒక గొర్రె గుంటలో పడితే, మీ సొంత గొర్రె విశ్రాంతి దినాన గుంటలో పడితే మీరు వంగి తీయరా? అర్థమవుతుందా? ఏమిటి అక్కడ అర్థం? గొర్రె ఓనర్, గొర్రె మరియు దాని ఓనర్ రిలేషన్షిప్ ఏమిటి అక్కడ? యజమాని గొర్రె, గొర్రె మోగ ప్రాణి, నిస్సహాయురాలు, తనంతట తాను గోతు నుండి బయటకు రాలేదు, ఏడవటం తప్ప. ఆ గొర్రె గోతులో పడితే దాన్ని పట్టుకొని పైకి తీయడా విశ్రాంతి దినాన? కన్సర్న్డ్ టువర్డ్స్ ఏ షీప్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఒక గొర్రె పట్లనే మీరు యజమానులైన మీరు, హక్కుదారులైన మీరు అంత కనికరం చూపి దాన్ని పైకి తీస్తారే అంటే, ఒక గొర్రె ప్రాణానికి మీరు విలువ ఇచ్చి చేసే ఆ ప్రక్రియ విశ్రాంతి దినం మీరటం అవుతుందా మీ దృష్టిలో? కానప్పుడు, మీ దృష్టిలో అది విశ్రాంతి దినాచారం మీరుట కానప్పుడు, నిస్సహాయుడైన ఒక ఊత చేయగలిగిన వాడిని విశ్రాంతి దినాన నేను బాగు చేస్తే, సృష్టికర్తనైన నేను బాగు చేస్తే మీకు ఎలా కనిపిస్తుంది? నేరంగా కనిపిస్తుందా? చాలా చక్కటి ప్రశ్నకు ప్రశ్న జవాబు ఇచ్చాడు. స్వస్థపరచుట న్యాయమా అన్న ప్రశ్నకు ఆయన గుంటలో పడిన గొర్రెను విశ్రాంతి దినాన బయటికి తీయడా అంటే, నువ్వు పని చేయటానికి ఇష్టపడుతున్నావు కదా అని అంటే, మీరును పని చేసి ఇష్టపడి పని చేస్తున్నారు కదా విశ్రాంతి దినాన, మీకు ఒక న్యాయము మాకు ఒక న్యాయమా? చక్కటి జవాబు ఇచ్చాడు.
శాస్త్రులు పరిసయ్యులు పర్వర్టెడ్, స్పిరిచువల్లీ పర్వర్టెడ్, ఆధ్యాత్మికంగా ప్రక్కదారి పట్టిన భ్రష్టత్వంలో ఉన్నటువంటి వాళ్ళు. అందుకనే వాళ్లకు అక్షరంగా వాళ్ళు భావించారే కానీ ధర్మశాస్త్రాన్ని, దాని సందేశాన్ని గైకొనలేకపోయారు. Divine thought behind the law of God, they are not able to catch the divine point behind the law of God. దేవుని వాక్యము వెనుక ఉన్న దైవ సంబంధితమైన మనస్సు, ఆలోచన వారు అర్థం చేసుకోలేదు. అది ప్రేమతో ఇవ్వబడినది ధర్మశాస్త్రం. దేవుడు మనుషులకు ఏదిచ్చినా ప్రేమించిన కారణానే ఇస్తున్నాడు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఊత చేయగలిగిన వాడి యొక్క దుస్థితిని విడిపించుట ఆయన చేతుల్లో ఉంది. దాన్ని ప్రశ్నించి సాహసించారు శాస్త్రులు, పరిసయ్యులు. చాలా సందర్భాల్లో ఆటంకాలు కల్పించటానికే మత నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. ఆటంకములు అభ్యంతరములు ఎవని వలన కలుగునో వానికి శ్రమ అని వాక్యం చెబుతాను. ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదమునకు, సమాజములో ఆధ్యాత్మికత యొక్క ఆవశ్యకతకు ఆటంకం ఎవడు కల్పించినా వాడు దేవుని ఎదుట జవాబుదారి. గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పెను. చెప్పి కంటిన్యూషన్ ఉంది క్రియ. మాట చెప్పి ఊరుకోవాలని పనిచేశాడు. ఇక్కడ యేసు మాట గుర్తించండి. విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే. మేలు చేయుట ఏ సమయములోనైనా ధర్మమే. It's not wrong, it's right, it is right. మేలు చేయుట ఎప్పుడూ ధర్మమే, ప్రభువు అంగీకరించేదే. Of how much more value is a man than a sheep, so it is lawful to do good on the Sabbath. On the Sabbath day. సబ్బాతు దినమున మేలు చేయుట it's lawful, ధర్మం. It's not violating the law, it is fulfilling the law.
ఇది చట్టమును వ్యతిరేకించుట కాదు, చట్టాన్ని అమలుపరుచుట. రైట్, అర్థమవుతుందా సోదరుడా సోదరి? మనకు ఎప్పుడు ఒక చిక్కు ప్రశ్న వస్తుందండి. ఏమిటంటే, ఎవరైనా రోడ్డు పైన యాక్సిడెంట్ అయి పడున్నారనుకోండి, ఎవరు లేరు, ఎవరు గుద్దారో తెలియదు. మీరు ఆ వ్యక్తిని కనుక గవుక్కున హాస్పిటల్కి తీసుకెళ్తే వెంటనే అడుగుతారు, మీరే గుద్ది తీసుకొచ్చారా ఏమిటని మీ మీద అనుమానాస్పద కేసు కడతారు. ఆ వ్యక్తిని గుర్తు తెలియని వాహనం గుద్ది వెళ్ళిపోయింది, నేను రోడ్డు మీద వెళ్తూ పడి ఉన్నవాడిని తీసుకొచ్చాను అని అంటే ఒప్పుకోదు చట్టం. అనుమానాస్పదం కింద ముందు విచారణ చేపడతారు. దానిలో ఆ విచారణలో మొట్టమొదట ప్రశ్నలు ఎవరికి సంధించబడతాయంటే ఫస్ట్ అక్కడ విట్నెస్గా ఉండి తీసుకొచ్చిన ఆ వ్యక్తినే. మీరు ఎన్ని గంటలకు చూశారు, ఏ స్థితిలో ఉండగా చూశారు. ఈ లోపల కనుక వాడు చచ్చిపోయాడు అనుకోండి, ఇంకా ప్రమాదకరమైన విచారణ. దానికోసం అనేక సార్లు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి రావచ్చు, పోలీసులు మన ఇంటికి వచ్చి విచారణ చేయొచ్చు, మనం కోర్టుకు వెళ్ళి ఆ సమాచారాన్ని గుర్చిన సాక్ష్యాలు ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ చూసి భయపడిపోయి ఆగిపోతున్నాం, వెళ్ళిపోతున్నాం. మనం ఇంచుమించుగా బోధకులమే కానివ్వండి, విశ్వాసులే కానీ, no one is taking care about such kind of things. అలా వెళ్ళిపోతున్నాం. కానీ ఒక మాట వాస్తవం చెప్పనా, అలా వెళ్లకుండా ఆ వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేస్తే విచారణకు సహకరించి మనం వాస్తవాలన్నీ విన్నవించిన మీదట జరిగేది ఏమిటంటే మనం నిర్దోషులమని తేలుతుంది, ఖచ్చితంగా తేలుతుంది. ఎందుకంటే అటాప్సీ ఉంటుంది కదా, పంచనామాలో పూర్తి వివరాలు బయటకు వస్తాయి. కనుక పోలీస్ అధికారి విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయి. మనం చేయలేదనేది ఖచ్చితంగా రుజువు అవుతుంది. కానీ ఈ చిన్న చట్టాన్ని పరిరక్షించే లేదంటే లాని ఇంప్లిమెంట్ చేసే విషయంలో సహకారం అందించే సమయాన్ని, కొన్ని సందర్భాల అసౌకర్యాన్ని మనం భయంకరంగా ఊహించేసుకుని అలాంటి చర్యలకు పూనుకోవటం మానేస్తుంటాం. అది ధర్మం మనకు తెలుసు, కానీ మనకెందుకులే, ఆ ధర్మం పాటించడం వల్ల మనకు కొంత అసౌకర్యం వస్తుంది కాబట్టి మనం దూరంగా ఉండాలి అనుకుంటాం. అది అధర్మం. తెలిసిన ఏది అధర్మం? ఒకడు పడిపోయి ఉండి చావు బతుకులు ఉంటే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయకపోవటం ఉందే, అది అధర్మం. అంతేగాని తీసుకెళ్తే వచ్చే సమస్యలను చూసి అమ్మమ్మ అది అధర్మం మనం వెళ్ళకూడదు అనుకుంటాం కాదు. అర్థమైందా? నేను ఇలాగే ఒక భిక్షగాడు మాటలాగా పడున్నోడిని తీసుకొచ్చాను, కొంతకాలం చనిపోయాడు.
కేసు రిజిస్టర్ అయింది, విచారణ జరుగుతుందా, నాకు 2 years పట్టచ్చు, నేను అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. దానిలో వాడిని నేను వదిలేసి ఉంటే నాకు ఒక సంతృప్తి ఉండేది కాదు. ఆ తర్వాత నాకు కొంతమంది కనిపిస్తుంటే నేను ఆలోచన చేస్తున్నాను, వాళ్ళని మళ్ళీ తీసుకెళ్ళి మనం చూడొచ్చా, మళ్ళీ వాళ్లకు మనం హెల్ప్ చేయొచ్చా, చేస్తే ఏం తలకు చుట్టుకుంటుందో. కానీ ధర్మం ఏమిటి? చేయటమే ధర్మం, మానేయటం ధర్మం కాదు సుమా. కనుక దేవుడు కనికరాన్ని కోరుతున్నాడు. నువ్వు కనికరించినప్పుడు కొన్ని కాన్సిక్వెన్సెస్ నీకు వ్యతిరేకంగా వస్తే you do not fear for that. నువ్వు దాని కొరకు భయపడక్కర్లేదు. యేసుక్రీస్తు ప్రభువును విమర్శిస్తున్నారని ఆగాడా? అల్లరి చేస్తున్నారు నన్ను, పబ్లిక్లో నన్ను బ్యాడ్ ఇమేజ్ క్రియేట్ చేస్తున్నారు అని వెనకం చేశాడా? లేదే, ధీటుగా జవాబిచ్చమని అదరికెళ్ళాడు. That should be practised. అదండి మనం నేర్చుకొని చేయాల్సింది. అటువంటి ధైర్యం నాకు రావాలని నేను ఇప్పుడు నా మనసులో అనుకుంటున్నాను. సోదరుడా సోదరు, మనకెందుకులే మనకెందుకులే అనే పద్ధతిలో కొందరు పోతుంటే, మతాచారాలను సరిగా రాంగ్లీ అండర్స్టాండింగ్ the scriptures రకరకాలుగా మనుషులు వెళ్ళిపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన బోధ నేటి క్రైస్తవ సమాజంలో నెరవేర్పులో కనపడటం లేదు, లేదు, ఇంచుమించుకు లేదు. Just we are professed believers. విశ్వాసం అని బోధకులు అని చెప్పుకుంటున్నాం అంతే. We are not the practitioners of the scriptures, of the word of God. తెలిసిన మనం ప్రభావవంతమైన విశ్వాస జీవితాన్ని ప్రదర్శనలో మన లైఫ్లో చూపించలేకపోతున్నాం. This is true. యేసు ప్రభు దాన్ని చూపించాడు. 3.5 ఏళ్లే కదా యేసు ప్రభు జీవించి భూమి మీద పనిచేసిన టైం 3.5 ఏళ్లే కదా. 3.5 సంవత్సరాల్లో ఆయన చేసిన పనులు, ఆయన మాట్లాడిన మాటలకి అప్పటి నుండి సమాజం అల్లకల్లోలం అయింది. మీడియా ఉండుంటే ప్రధాన శీర్షికలన్నింటిలో యేసు ప్రభుని గురించే ఉండేదండి. హెడ్లైన్స్ అంతా ఆయనే ఉండేవాడు. నా మాట అర్థమైందా? ఒకవేళ ఆనాడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఉండుంటే బ్రేకింగ్ న్యూస్ ఆయనయే, హెడ్లైన్స్ ఆయనయే, మెయిన్ న్యూస్ ఆయనదే, లోకల్ న్యూస్ ఆయనదే, అన్నీ ఆయనే ఉండి. అర్థమవుతుందా? He's a sensational man. సంచలనాత్మకమైనటువంటి వ్యక్తిగా జీవించాడు.
ఇవాళ మనం సంచలనాత్మకం కాదు, ఎక్కడున్నామో కూడా ఎవరికి తెలియదు. భయం మనకు, సత్యంతో బ్రతకటానికి భయం, బైబిల్ చెప్పింది చెప్పినట్టుగా చేయటానికి భయం. అమ్మో పేదరికం వస్తుందేమో, అమ్మో ఒంటరి వాళ్ళం అయిపోతాం, అమ్మో సమాజం అంగీకరించదేమో, అయ్యో శారీరక శ్రమ వస్తుందేమో, హింస కలుగుతుందేమో, అన్పాపులర్ అయిపోతామేమో. లోకానికి మనకి ఏమిటండి తేడా? Nothing different. అన్యులు కూడా ప్రాణధర్మాన్ని, ప్రాణరక్షణను నిర్లక్ష్యం చేస్తుంటే క్రైస్తవుడు కూడా ప్రాణరక్షణను నిర్లక్ష్యం చేస్తే ఏమిటి ప్రయోజనం, ఏమిటి వ్యత్యాసం? కనుక యేసు చెప్పిన మాట, గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు. అరే, ఒక 3 దినాల క్రితం ఒక ఆర్టీసీ బస్సు అదుపు తప్పి ఒక ఇద్దరు గొర్రెల కాపర్లని, ఒక 25-30 గొర్రెలని తొక్కించుకుని వెళ్ళిపోయారు. సాధారణంగా హైవేస్లో ఈ ప్రాబ్లం ఉంది, నేను కూడా చాలాసార్లు చూశాను. నేషనల్ హైవేలో గొర్రెలు మందల మందలుగా పెట్టి తోలేస్తుంటారు, పెద్ద పెద్ద గడ్డి లారీలు పెట్టి రన్ చేసేస్తూ ఉంటారు. మరి డ్రైవర్ ఎర్లీ అవర్స్లో నిద్రలో కొట్టేశాడో ఏమో, ఎస్పీ గారు వెళ్ళి చూచారని పేపర్లో వేసినప్పుడు I felt very happy. నాకు చాలా సంతోషం వేసింది. He value the not only the human souls, మూగ జీవాలను కూడా ఆయన వాల్యూ చేశాడు. వెంటనే ఆయన స్పాట్కి వెళ్ళి రోధిస్తున్న బంధువులనే కాదు, అక్కడున్న కాపర్లను, ఆ లాస్ని, కనికరం అంటే అది, కనికరం అంటే అది. చాలా పెద్ద పెద్ద పనులు ఉండొచ్చు, మంత్రులు వస్తుండొచ్చు, చాలా డిపార్ట్మెంట్ వర్క్స్ ఉండొచ్చు. నేను ఎందుకు ఉదాహరణ చెబుతున్నానంటే, you should value the thing, value the souls. మీరు మనుషులకు, మనుషుల ప్రాణాలకు విలువ ఇవ్వాలి, వారి వెల్ఫేర్కి మనం విలువ ఇవ్వాలి. వస్త్రం లేనివాడు కనిపిస్తుంటే 100 వస్త్రాలు కొనుక్కుంటున్నావంటే what concern you are having towards the society? It's not Christianity. అన్నం లేనివాడు కనపడి డొక్కమాడి చస్తుంటే పక్కన విస్తారమైన విందు వినోదాల్లో తేలుతున్నాడు, you are not a Christian. కనుక క్రైస్తవ్యానికి కొన్ని విలువలు ఉన్నాయి. వాక్యం చెప్పిన విషయాలు శాస్త్రులు పరిసయ్యులు పాటించకుండా అది ప్రజలు పాటించాలని వారిపైన రుద్దారు తప్ప వారి జీవితాల్లో అది కనపడలేదు.
మా సంఘ కాపరి యేసును పోలి జీవిస్తున్నాడండి అని చెప్పగలుగుతున్నారా సంఘాలు? యేసు ఏ విధంగా అయితే నరావతారిగా వచ్చి జీవించాడో అలా జీవించడం మనం నేర్చుకున్నప్పుడే people will get the message of salvation. అప్పుడే ప్రజలు ఓహో ఇది ముఖ్యం కాదనమాట, ఇదిగో they are the very real practitioners. వస్త్రం ముఖ్యం కాదన్నమాట, నివాసం ముఖ్యం కాదన్నమాట, పరలోకం కంటే నివాసం ముఖ్యం కాదు, పరలోకం కంటే వస్త్రం ముఖ్యం కాదు, పరలోకం కంటే ఆహారం ముఖ్యం కాదు, పరలోకం కంటే పేరు ప్రతిష్టలు ముఖ్యం కాదు, కులగోత్రాలు ముఖ్యం కాదు, పరలోకం ముఖ్యం అట. అందుకే వీళ్ళు ఇట్లా ప్రత్యేకంగా బ్రతుకుతున్నారు అని చెప్పగలిగిన సమాజం క్రైస్తవ సమాజమే. కానీ అది పక్షవాతంతో బాధపడుతుంది వాడు. సోదరుడా సోదరి, నేను మాట్లాడుతున్న మాటలు కొందరికి కోపం రావచ్చు, కానీ వాస్తవమని గ్రహించమని మనం చేస్తున్నాం. గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పాను. It's lawful, ధర్మం. ప్రభువు ఆకాశ పక్షులను గూర్చి విచారించే దేవుడు, మూగజీవులను గూర్చి విచారించే దేవుడు, కొండల మీద పచ్చికలను బయలుపరిచి వాటి ఆకలి తీర్చే దేవుడు, ఆకాశ పక్షులకు ఆహారం ఇచ్చేటువంటి దేవుడు మనుషులను గూర్చి పట్టించుకోడా? కనుక సొసైటీలో మనుషులు వివిధ భిన్నమైనటువంటి దుస్థితుల్లో ఉన్నప్పుడు ఇది వారి ఫేట్ కర్మ అని కొందరు, ఇది వారి యొక్క పాత పాపం అని కొందరు, వారి బ్రతుకుకి ఇది తగిందే అని కొందరు మాట్లాడటం న్యాయం కాదు, మాట్లాడటం ధర్మం కాదు. ఈ సమయంలో నేను వాక్యాన్ని ముగిస్తూ మనవి చేస్తున్నాను. ప్రాణరక్షణ ధర్మమే. మనం ఎట్లా ఉంది మన ఆలోచన? Let's transform our thoughts. నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబాలు చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబము మరియు ఒంగోలు అదనపు జాయింట్ కలెక్టర్ శ్రీ ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాలను ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యము యొక్క నిజ అర్థాన్ని మా అనుదిన జీవితంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన చాణక్యపురి కాలనీ నివాసితులైన కుటుంబాన్ని, ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారిని, సుదర్శిని గారిని దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైండును గాక. ఆమేన్.